కాళికామాత అమ్మవారి అనుగ్రహంతో మేము నటించిన సినిమాలు ఘన విజయం సాధించాలని బర్నింగ్ స్టార్ సంపూర్ణేష్ బాబు అన్నారు. ప్రముఖ cine hero burning star Sampoornesh Babu శుక్రవారం ఆళ్లగడ్డ పట్టణంలోని శ్రీ కాళికామాత అమ్మవారిని దర్శించుకున్నారు. గురు పౌర్ణమి సందర్భంగా జగద్గురు శ్రీ మద్విరాట పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించుకుని తిరిగి హైదరాబాద్ వెళ్తున్న వారిని సంపూర్ణేష్ బాబు బృందాన్ని శ్రీ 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 కాళికామాత దేవాలయ కమిటీ వారు ఆహ్వానించారు. కాళికామాత ఆలయ కమిటీ అధ్యక్షులు దురుగడ్డ రవీంద్రాచారి ఆధ్వర్యంలో శ్రీ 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 కాళికామాత దేవాలయంలో చేరుకున్న బృందానికి కమిటీ సభ్యులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ప్రధాన అర్చకులు చంద్రశేఖర్ ఆచార్యులు, లోకేష్ ఆచారి శ్రీ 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 కాళికామాతకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా బర్నింగ్ స్టార్ సంపూర్ణేష్ బాబు మాట్లాడుతూ, గతంలో కూడా కాళికామాత అమ్మవారిని దర్శించుకోవటం వలన నేను నటించిన చాలా సినిమాలు ఘన విజయం సాధించాయని అన్నారు. అమ్మవారి ఆశీస్సులు అనుగ్రహంతో మేము నటిస్తున్న అన్ని సినిమాలు ఘన విజయం సాధిస్తాయని తెలిపారు. అనంతరం వారికి కమిటీ సభ్యులు ఘనంగా సన్మానించారు. ఆలయ కమిటీ అధ్యక్షులు దురుగడ్డ రవీంద్రాచారి, ఆయన కూతురు మహిళా శిల్పి భువనేశ్వరిలు సంపూర్ణేష్ బాబుకు నటరాజస్వామి విగ్రహాన్ని అందజేశారు.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సంపూర్ణేష్ బాబు. ఈరోజు నిన్న గురు పౌర్ణమి సందర్భంగా జగద్గురు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారిని దర్శించుకుని తిరుగు ప్రయాణంలో ఆళ్ళగడ్డ శారదా శిల్పకళా నిలయానికి వచ్చాము. చాలా ఆనందంగా ఉంది. నాకు ఎప్పుడో వీళ్ళు ఒక నటరాజ స్వామి విగ్రహం ఇస్తామన్నారు. అప్పటి నుంచి లక్కీగా వాళ్ళు చాలాసార్లు కాల్ చేశారు, నేను ఇటువైపు రాలేదు. ఈరోజు నటరాజ స్వామి విగ్రహాన్ని నాకు ఇచ్చారు. చాలా ఆనందంగా ఉంది. వీళ్ళు తయారు చేసిన వాళ్ళు రవీంద్ర చారి గారు, వీళ్ళ నాన్నగారు, వీళ్ళ తాతగారు, వీళ్ళ ముత్తాతగారు, అంటే నాలుగు తరాల నుంచి ఇదే విగ్రహాల నిర్మాణంలో వీళ్ళు పనిచేస్తారు.
తరాల నుంచి.
నిజంగా చాలా ఆల్ the best. ఇక్కడ ఆళ్ళగడ్డలో కూడా చాలామంది విగ్రహ తయారీలు చేస్తున్నారు, వాళ్ళందరికీ కూడా ఆల్ the best. చాలా thank you sir, మీరు మాకు ఆ విగ్రహం ఇచ్చాడు.
Thank you. Okay.
ఎందుకంటే మీ వీడియోస్, భువన గారి వీడియోస్ మేము ఫస్ట్ నుంచి చూసేవాళ్ళం. ఆమె ఒక మహిళా నారీమణిగా వర్క్ చేస్తూ వీడియోలు చేస్తూ చాలా అప్లోడ్ చేసింది.
Social media.
చాలా కంగ్రాట్స్ అమ్మా. నిజంగా నువ్వు ఎంత ధైర్యంగా విగ్రహాలు చేయడం ఎక్కువ అంటే నువ్వు ఈ ప్రపంచానికి మీరు చేసే పనిని చూపించారు. Thank you so much. సదా మీ ప్రేమకు బానిస మీ సంపూర్ణేష్ బాబు.
ఈ కళ వెనకాల ఎన్నో ఆకలి తీరప్పులు ఉన్నాయి గతంలో. అంటే ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని ఈరోజు ఈ స్థాయికి వచ్చానని చెప్పండి.
ఇక్కడ కట్ చేసుకుంటారా?
ఉంటుంది.
వీళ్ళు ఎంతో శ్రమ కోర్చి, ఆకలి కోర్చి, ఎండకు వానకు ఓరుస్తూ ఇంకా ఇంకా ఈ వృత్తిని బతికించాలి, ఇంకా ఈ విగ్రహాలను తయారు చేసి ప్రపంచానికి కొత్త వెలుగులు అందించాలనే వీళ్ళ తపనకు హ్యాట్సప్.
ఇదే వృత్తిని నమ్ముకొని.
ఈ సాఫ్ట్వేర్ యుగంలో, ఈ స్పీడ్ ప్రపంచంలో ఇంకా వీళ్ళు మీరు ఇటువైపు చూసినట్టయితే ఇంకా అదే వృత్తి సాగిస్తారు. వీళ్లకు, వీళ్ళ దగ్గర ఉన్నటువంటి వర్కర్స్కు, ఈ పనిచేసే వాళ్ళందరికీ ఆ భగవంతుడు ఆశీస్సు ఉండాలని మనస్ఫూర్తిగా.